జాతీయ కన్వీనర్ అరవింద్ కేజ్రీవాల్ని అక్రమ అరెస్టు చేసేందుకు బీజేపీ తెరలేపిందని ఆమ్ ఆద్మీ పార్టీ నాయకులు ఆరోపించారు. Tirupati ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆమ్ ఆద్మీ పార్టీ రాష్ట్ర కార్యదర్శి కల్లూరి బాలసుబ్రహ్మణ్యం పార్టీ నాయకులతో కలిసి మాట్లాడుతూ, రాబోయే పార్లమెంట్, అసెంబ్లీ ఎన్నికలకు ఇండియా కూటమితో కలిసి ఇండియా అంతటా ఆంధ్రప్రదేశ్లోనూ కలిసి గట్టి పోటీ ఇచ్చేదానికి సిద్ధమయ్యామన్నారు. ఇప్పటికే బీజేపీ, ఆమ్ ఆద్మీ పార్టీ ఇండియా కూటమిలో లేవని సంబరపడుతున్న సమయంలో ఇండియా కూటమిలో భాగస్వామ్యమైందని చెప్పారు. సీట్ల సర్దుబాటు విషయమై మాట్లాడడం జరుగుతోందని, కొద్ది రోజుల్లో ఎన్ని అసెంబ్లీ, పార్లమెంటు స్థానాల్లో పోటీ చేయబోతామో తెలియజేస్తామన్నారు. అరవింద్ కేజ్రీవాల్ను బీజేపీ పార్టీతో కలవమని భయపెట్టినా, ప్రలోభాలు పెట్టి ఒత్తిడి చేసినా ఏమాత్రం వెరవక బీజేపీని కేంద్రంలో ఓడించేందుకు సిద్ధమయ్యామన్నారు. అక్రమ అరెస్టులకు, బెదిరింపులకు లొంగే ప్రసక్తే లేదని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో చిత్తూరు జిల్లా అధ్యక్షులు ఐరాల లోకేష్ రెడ్డి, శేఖర్, విక్రమ్ రెడ్డి, విజయభాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
రకరకాలుగా ఇబ్బందులు పెట్టినా, ఈడీ సమన్స్ ఇష్యూ చేసినా కొంతకాలంగా సైలెంట్గా ఉంది, ఇండియా కూటమిలో లేదనుకునేసి వాళ్ళు సంబరపడి సంకలు గుద్దుకున్న పరిస్థితి. కానీ ఇండియా కూటమి నుంచి మేము ఎప్పుడు బయట రాలేదు, అది దుష్ప్రచారం మాత్రమే. ఇండియా కూటమిలో ఆమ్ ఆద్మీ పార్టీ పార్టిసిపేట్ చేస్తూ ఉంది. ఢిల్లీలో కూడా పార్లమెంటు సీట్లు ఒక సర్దుబాటు ఒక కొలిక్కి వచ్చింది. త్వరలో ఆంధ్రప్రదేశ్లో ఎన్ని పార్లమెంటు స్థానాలు ఆమ్ ఆద్మీ పార్టీ పోటీ చేస్తుంది, ఎన్ని అసెంబ్లీ స్థానాలు పోటీ చేస్తాము ఈ కూటమితో కలిసి త్వరలోనే ప్రకటిస్తాము. రాబోయే ఒక 2-3 రోజుల్లో అది కూడా కొలిక్కి వస్తుంది.
ల్యాండ్ స్కానింగ్ చేసి ఇలాంటి డిపార్ట్మెంట్లన్నీ కూడా ఉపయోగించేసి వారిని మభ్యపెట్టి తమ ప్రభుత్వంలోకి బలవంతంగా రాబట్టుకోవడానికి భారతీయ జనతా పార్టీ చేస్తున్నది. ఆమ్ ఆద్మీ పార్టీ భారతదేశంలో రెండవ స్థానంలోకి వస్తున్నదని చెప్పేసి వారికి చాలా భయం పుట్టుకొచ్చింది. అది ఈరోజు అరవింద్ కేజ్రీవాల్ గారు రాబోయే భావి ప్రధాని అని తెలిసి వారికి గుండెలో రైలు పరిగెడుతున్నాయి.